గుర్తుపట్టిండ్రా నన్ను? గుర్తుపట్టిండ్రా?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
Flash back.
ఇన్నోతులు లీడర్లే కేసీఆర్ సార్ కాలు మొక్కేది, ఇప్పుడు కలెక్టర్లు కూడా నేర్చుకున్నారు. సిద్దిపేటలో కలెక్టర్ బంగ్లా ఓపెన్ చేసి కుర్చీలో కూసబెడితే ఎమ్మటే లేచి కాలు మొక్కి దీవనార్థులు తీసుకున్నాడు కలెక్టర్ వెంకట్రామరెడ్డి సారు.
దగ్గర ఉన్నది అది, నేను అడుక్కొని తెచ్చుకున్నది కాదు ఇక. నేను అడుక్కొని తెచ్చుకున్నది కాదు ఇక.
మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మలో మునిగిపోయిన రైతుల దగ్గరికి వెళ్ళండి, అడగండి, ఈ దుర్మార్గుడు వెంకట్రామరెడ్డి ఎవడు? కలెక్టర్ గా ఉండి ఇక్కడ రైతుల భూములు గుంజుకున్నోడు కాదా? వందలాది రైతుల కుటుంబాల మీద కేసులు పెట్టినోడు కాదా? మల్లన్న సాగర్ మా భూములు ఏమో అని అంటే పోలీసులను పెట్టి ఆడబిడ్డలను పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినోడు ఈ వెంకట్రామరెడ్డి కాదా?
అభిప్రాయం ప్రజలను రుచుకపోయింది, అది వాస్తవం.
జిల్లాలో వరి విత్తనం అమ్మినట్టుగా రైతు డీలర్ అమ్మిండు అంటే నేను కలెక్టర్ గా ఉన్నంత కాలం నువ్వు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ చేసినా అవుతుంది కాదు. కిలో ప్యాడీ సేల్ అయిందంటే ఆ షాప్ క్లోజ్, సీజ్. నేను కలెక్టర్ ఉన్నంత కాలం ఆ షాప్ క్లోజ్.
నా మాట అనేది అందరికి చర్చ జరుగుతుందానే, ఇట్లా కలెక్టర్ గా ఉన్నాడు ఆయన మళ్ళీ ఎలక్షన్ నిలుస్తున్నాడు అనేది వచ్చిందా?
ఓకే ఓకే అర్థమైంది.
కోకాపేట భూముల అమ్మకంలో అక్రమాలు జరిగాయన్నారు రేవంత్ రెడ్డి. మూడు వేల కోట్లు రావాల్సింది రెండు వేల కోట్లే వచ్చాయన్నారు.
వెంకట్రామరెడ్డి కంపెనీ సొంత కంపెనీ, బినామీలు గినామీలు అంటలేను, వాళ్ళ కుటుంబము వాళ్ళ సొంత వ్యాపారము రాజ్ పుష్ప రియాలిటీ ఎల్ఎల్పి గాని రాజ్ రాజ్ పుష్ప ప్రైవేట్ లిమిటెడ్ ప్రాజెక్టులు గాని, ఈ రెండు సంస్థలు సిద్దిపేట కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ రెండు కంపెనీలు కలిసి దాదాపుగా తొమ్మిదిన్నర ఎకరాలు కొన్నారు నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లతోటి.
నాకు విద్య ఉంది కదా, భగవంతుడు ఇచ్చిండు, అది నమ్మాలి. ప్రాణమైనా కూడా అబద్ధం ఆడడు.